Hi friends, welcome to Challa vlogs. ఇది మీరు చూస్తున్నది 30కి 36 పొడుగు. చూడండి, ఇది పరమట ఫేస్. ఇల్లు అయితే బాగుండదు, బాక్స్ అగ్గిపెట్టి టైపు. గేట్ వచ్చేసి మెయిన్ గేట్ బాగుండదు. ఇక్కడ వచ్చేసి చూడండి పియూపి. ఇది గేట్ రూమ్. ఇది పియూపి డోర్ చూడండి ఏముండదు, సూపర్గా ఉంది డోరు. స్టెప్స్ చూడండి పైకి, అంటే ఇల్లు డిజైన్ బాగుండదు. ఇది దీని కాంపౌండ్. ఇంకా వాకిలు తీస్తానే హాల్ ఉన్నది. హాల్ పెద్దదిగా బాగున్నది ఫ్రెండ్స్. పియూపి చూడండి, పియూపి సూపర్గా ఉంది. ఇది షోకేసు హాల్లో, టీవీ స్టాండ్. ఇది వంట రూము. వంట రూమ్ చూడండి, సింపుల్గా బాగుండదు. పైన అంతా వుడ్ వర్క్ కంప్లీట్ అయిపోయింది, కబోర్డ్స్. వంట రూమ్లో ఇది కామన్ బాత్రూమ్, ఎవరైనా గెస్ట్ పడి వచ్చినప్పుడు ఉంటుంది. అంటే హాల్లో నుంచి ఎంట్రింగ్ ఇది. మళ్ళీ వెంటనే హాల్లోకి పోవచ్చు. హాల్లో నుంచి రైట్ సైడ్ వచ్చేసి బెడ్రూము. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది చూడండి, వుడ్ వర్క్ బాగున్నది. బెడ్రూమ్ అటాచ్ బాత్రూమ్ ఇది. టైల్స్ బాగున్నాయి ఫ్రెండ్స్ బెడ్రూమ్లో. ఇంకా కిటికీ ఇది. అంటే ఈ కిటికీ వచ్చేసి మన స్టెప్స్ నుంచి కనపడుతుంది చూడండి. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది ఒక బెడ్రూమ్ ఇది. దీనికి అటాచ్ బాత్రూమ్ లేదు. అదే హాల్లో నుంచి పోతే వంట రూమ్లో కాడ బెడ్రూమ్ బాత్రూమ్ ఉన్నది. వుడ్ వర్క్ చూడండి, అన్ని రన్నింగ్ డోర్స్. ఇంకా హాల్లో వచ్చేసి పూజ గది. అది పూజ గది బాగున్నది ఫ్రెండ్స్, సింపుల్గా చూసేదానికి బాగుండదు. చూడండి పూజ గది ఎలా ఉండదు. ఇంకా హాల్లోనే మిర్రర్ ఉంది.